కృష్ణాజిల్లాలోని తాడిగడప మున్సిపాలిటీ 100 అడుగుల రోడ్డు వద్ద తాడిగడప సెంటర్ నందు నూతనంగా నిర్మించిన పెనమలూరు ట్రాఫిక్ అవుట్ పోస్ట్ భవంతిని కృష్ణాజిల్లా ఎస్పీ గంగాధర్ మరియు స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో తాడిగడప సెంటర్ ఒకటని, ట్రాఫిక్ను వీలైనంత వరకు నియంత్రించే దిశగా కనెక్టివిటీ రోడ్ల నిర్మాణం కూడా త్వరలో ప్రతిపాదన తీసుకొస్తామని తెలిపారు.
భగవాయ జస్వా గోభిర్జుష్టమయిజో నిషిక్తం దవేంద్రరిష్ణోరుణసంచరేమ నాగస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీ
వారికి చేతులు కింద పెట్టినాము.
వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయముద్ధరేద్ బ్రాహ్మణ why.
Tadigadapa municipality అత్యధిక జనాభా గల ప్రాంతం. సుమారుగా 2 లక్షల మంది ఈ ఏరియాలో నివసిస్తూ ఉన్నారు. లా అండ్ ఆర్డర్తో పాటు ట్రాఫిక్ కూడా చాలా అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ఒక్క బందర్ రోడ్డు విజయవాడ కనెక్టివిటీ, దీనికి సంబంధించి బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. అందుకనే ఇక్కడ అందుబాటులో ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా నిర్మాణం పూర్తి చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క ట్రాఫిక్ తగ్గించడానికి ఉపయోగపడే కనెక్టివిటీ రోడ్లు కూడా రాబోయే 2-3 సంవత్సరాల్లో ఇవి పోరంకి, గంగూరు ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా డెవలప్ చేయడం జరుగుద్ది. అప్పుడు కానీ ఈ ట్రాఫిక్ కొంత తగ్గే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఈ రోజున మరి ఈ ఎంత అవసరం ఉందో ఈ యొక్క ట్రాఫిక్ విభాగానికి అంత ఈ బిజీ సర్కిల్లో కూడా ఈ రోజున ఇక్కడ నిర్మాణం పూర్తి చేసుకొని అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రజల సౌకర్యార్థం, అలాగే ప్రజల్ని గాడి తప్పిన ట్రాఫిక్ని గాడిలో పెట్టడానికి కూడా ఉపయోగపడే విధంగా ఈ పోలీస్ స్టేషన్ ఉపయోగపడుతుంది.
ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ బోడే ప్రసాద్ గారు, అట్లాగే మా అధికారులు, అలాగే ఈ యొక్క అవుట్ పోస్ట్ నిర్మాణానికి కృషి చేసినటువంటి దాతలందరినీ కూడా ఈ సందర్భంగా సన్మానించడం జరిగింది. నిజానికి ఈ యొక్క పెనమలూరు ట్రాఫిక్ అనేటువంటిది పూర్తి స్థాయి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్గా ఉండేటువంటి అర్హత దీనికి ఉంది. సో త్వరలోనే దీనికి పూర్తి స్థాయి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్కి గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా మన విజయవాడ నుంచి బందర్ని కలిపేటువంటి రోడ్డు, అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి క్యాపిటల్ రీజన్లో చాలా వరకు డెవలప్మెంట్ అనేటువంటిది అవుటర్ ఏరియాలోనే బాగా జరుగుతుంది. సో అవుటర్ ఏరియా అంటే మనకి విజయవాడకి ఈ తూర్పు దిశగా ఉన్నటువంటి ఈ యొక్క హై రైజ్ బిల్డింగ్స్ కానీ, వివాన్ హై రైజ్ బిల్డింగ్స్ లాంటివి కానీ, అట్లాగే ఇప్పుడు వస్తున్నటువంటి చాలా హ్యాబిటేషన్స్ గేటెడ్.